ఐపీఎల్ చరిత్రలో అత్యంత విజయవంతమైన జట్టు ఏది అంటే అది ఖచ్చితంగా చెన్నై సూపర్ కింగ్స్. ముంబై ఇండియన్స్తో సరిసమానంగా 5 ఐపీఎల్ ట్రోఫీలు గెలవడమే కాదు, ఇప్పటివరకు 16 ఐపీఎల్ సీజన్లు కంప్లీట్ అయితే 14 సీజన్లు మాత్రమే ఆడిన చెన్నై అందులో 12 సార్లు ప్లే ఆఫ్స్ ఆడింది. 10 సార్లు ఫైనల్స్ ఆడి 5 సార్లు విజేతగా నిలిచింది. ఇంతటి భారీ చరిత్ర ఉంది చెన్నైకి. అలాంటి చెన్నై సూపర్ కింగ్స్ ఈ 17వ సీజన్లో కొత్త కెప్టెన్ Rututraj gaikwad నేతృత్వంలో బరిలోకి దిగింది. ఆటగాళ్ల గాయాలు, విదేశీ ఆటగాళ్లు అందుబాటులో లేకపోవడం, సీనియర్ ప్లేయర్లు టచ్లో లేకపోవడంతో ఈ సీజన్లో సీఎస్కే ప్రయాణం పడుతూ లేస్తూ సాగుతోంది. అలాంటి సీఎస్కే ఇప్పుడు ఆర్సీబీతో నాకౌట్ మ్యాచ్కి సిద్ధమవుతోంది. రేపు బెంగళూరు చిన్నస్వామిలో జరిగే మ్యాచ్లో సీఎస్కే గెలిస్తే ప్లే ఆఫ్స్కి అర్హత సాధిస్తుంది. 18 పరుగుల కంటే తక్కువ తేడాతో ఓటమి పాలైనా ప్లే ఆఫ్స్కి వెళ్లే ఛాన్స్ ఉంటుంది చెన్నైకి. కానీ పాయింట్ల పట్టికలో టాప్ 2లో చెన్నై ప్లేస్ సాధించాలంటే మాత్రం ఓ ఈక్వేషన్ ఉంది. తెలుసుగా, టాప్ 2లో ఉంటే క్వాలిఫైర్స్ 1 ఓడిపోయినా క్వాలిఫైర్స్ 2 ఆడుకోవచ్చు. అయితే అది జరగాలంటే ముందు ఆర్సీబీ మీద చెన్నై విజయం సాధించాలి. రెండోది, పంజాబ్ కింగ్స్ తమ ఆఖరి మ్యాచ్లో హైదరాబాద్ను హైదరాబాద్లో ఓడించాలి. మూడోది, కేకేఆర్ రాజస్థాన్ రాయల్స్ను ఓడించాలి. అప్పుడు ఆర్ఆర్కి ఆర్సీబీ మీద గెలిచిన చెన్నైకి 16 పాయింట్లే ఉంటాయి కాబట్టి మెరుగైన నెట్ రన్ రేట్ కారణంగా చెన్నై టాప్ 2లో ప్లేస్ సంపాదించి క్వాలిఫైర్స్ ఆడుకునే ఛాన్స్ ఉంటుంది. ఒక క్వాలిఫైర్స్ 1లోనే సీఎస్కే గెలిచేస్తే నేరుగా ఫైనల్ ఆడి 2 అడుగుల్లోనే 6వ ట్రోఫీని ధోని అందుకోవచ్చు.